BHASKARS AREA YouTube channel స్వాగతం. ఈ రోజు ఉన్నటువంటి ఏపీ టెట్ మరియు డిఎస్సికి సంబంధించినటువంటి ముఖ్యమైన సమాచారంలోకి వెళ్తే, ఏపీ మెగా డిఎస్సి notification త్వరలోనే రాబోతోంది. మరి ఈలోపు చాలా మంది అభ్యర్థులు ఏపీ టెట్ మరోసారి నిర్వహించాలి అని ప్రభుత్వాన్ని కోరడంతో ఏపీ టెట్ నోటిఫికేషన్ ను ప్రభుత్వం విడుదల చేసింది. మరి ఏపీ టెట్ నోటిఫికేషన్ కు దరఖాస్తు ప్రక్రియ రేపటి నుంచి ప్రారంభం కాబోతోంది. కానీ ఫీజు పేమెంట్ మాత్రం ఈ రోజు నుంచే ప్రారంభం అయ్యింది. ఈ విషయాన్ని మనం ఏపీ టెట్ వెబ్సైట్ లో చూడవచ్చు. ఏపీ టెట్ కు సంబంధించినటువంటి వెబ్సైట్ అడ్రస్ aptet.apcfss.in. ఈ వెబ్సైట్ యొక్క డైరెక్ట్ లింక్ కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్ లింక్ లో మీకు ఇవ్వడం జరిగింది. దాన్ని క్లిక్ చేసి మీరు ఏపీ టెట్ జూలై 2024 వెబ్సైట్ లోకి రావచ్చు. మరి ఏపీ టెట్ జూలై 2024 వెబ్సైట్ లో మరి అప్లికేషన్ కు సంబంధించినటువంటి తేదీలు ఇక్కడ చూస్తూ ఉన్నాం. జూలై 4, 2024 నుండి జూలై 17, 2024 వరకు అప్లికేషన్ కు సమయం ఇవ్వడం జరిగింది. ఇక పేమెంట్ జూలై 3 నుంచి జూలై 16 వరకు ఫీజు పేమెంట్ అనేది చేయవచ్చు. ఇక మనం ఫీజు పేమెంట్ అనేది ఈ రోజు నుంచి చేసుకోవచ్చు అనే విషయాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. మరి ఫీజు పేమెంట్ కు సంబంధించిన లింక్ కూడా ఇక్కడ యాక్టివేట్ అవ్వడాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇక అప్లికేషన్ కు సంబంధించి లింక్ అనేది రేపు కమింగ్ సూన్ అని కనిపిస్తుంది. రేపటి నుంచి యాక్టివేట్ కాబోతోంది. ఒకవేళ మీరు ఫీజు పేమెంట్ అనేది చేయాలనుకుంటే పేమెంట్ కింద ఉన్నటువంటి క్లిక్ here అనే ఆప్షన్ ని క్లిక్ చేయాలి. ఎప్పుడైతే ఈ విధంగా క్లిక్ చేస్తారో అప్పుడు మీకు ఈ విధంగా మెసేజ్ వస్తుంది. మీరు దరఖాస్తు చేయదలిచిన పేపర్స్ అన్ని ఒకేసారి ఎంచుకోండి అంటూ ఇక్కడ కనిపిస్తూ ఉంది. కాబట్టి మీరు ఏవైతే పేపర్లు దరఖాస్తు చేయాలనుకున్నారో అన్నిటికీ ఒకేసారి దరఖాస్తు చేసి ఫీజు అనేది పే చేసేసేయండి. అలా కాకుండా పేపర్ 1 ఒకసారి, పేపర్ 2 ఒకసారి దరఖాస్తు చేస్తే మరి భవిష్యత్తులో మీకే కొన్ని కొన్ని రకాలైనటువంటి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. అలా కాకుండా మీరు పేపర్ 1, పేపర్ 2 కొద్దిమంది టీటీసీ చేసి ఉంటారు, అలాగే బీఈడి కూడా చేసి ఉంటారు. అటువంటి వారు ఒకేసారి పేపర్ 1ను పేపర్ 2ను ఇంకా ఏమైనా మీరు అడిషనల్గా చేసి ఉంటే వాటిని కూడా ఒకేసారి సెలెక్ట్ చేసి ఫీజు పేమెంట్ అనేది చేయవచ్చు. ఇక నెక్స్ట్ మనం ఫీజు పేమెంట్ ఫామ్ లోకి వస్తే ఫస్ట్ క్యాండిడేట్ నేమ్ అడుగుతుంది, తర్వాత మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అడుగుతుంది, తర్వాత మీ యొక్క మొబైల్ నంబర్ ను 2 టైమ్స్ ఎంటర్ చేయమని అడుగుతుంది, తర్వాత మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందినటువంటి వారేనా అని అడుగుతుంది. ఒకవేళ ఎస్ అయితే ఎస్, నో అయితే నో అని సెలెక్ట్ చేసుకోండి. చూజ్ పేపర్ అన్నప్పుడు మీరు ఏవేవైతే దరఖాస్తు చేయాలనుకున్నారో ఆ పేపర్స్ అన్ని ఒకేసారి సెలెక్ట్ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక పేపర్ సెలెక్ట్ చేస్తే 750 రూపాయలు ఫీజు చెల్లించాలి. రెండు పేపర్లు సెలెక్ట్ చేస్తే 1500 చెల్లించాలి. మూడు పేపర్లు సెలెక్ట్ చేస్తే 2250, నాలుగు పేపర్లు సెలెక్ట్ చేస్తే 3000 రూపాయలు ఫీజు చెల్లించాలి. అంటే ఒక్కో పేపర్కు 750 రూపాయల లెక్కన మనం ఫీజు అనేది చెల్లించాల్సిన అవసరం ఉంటుంది. ఇక తర్వాత క్యాండిడేట్ యొక్క ఆధార్ నంబర్ ఎంటర్ చేయండి. ఇక్కడ కనిపిస్తున్నటువంటి క్యాప్చాను ఎంటర్ చేయండి. తర్వాత ఇక్కడ చూపిస్తున్నటువంటి టర్మ్స్ అండ్ కండిషన్స్ ను యాక్సెప్ట్ చేసి ప్రివ్యూ ఫామ్ అని క్లిక్ చేయగానే మీరు ఎంటర్ చేసిన డేటా మరోసారి మీకు చూపించడం జరుగుతుంది. అదంతా కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత మీరు సబ్మిట్ అని క్లిక్ చేయంగానే మీ యొక్క ఫీజు పేమెంట్ అనేది పూర్తి అవ్వడం జరుగుతుంది. ఇక దరఖాస్తు అనేది రేపటి నుంచి ప్రారంభమవుతుంది. ఇక్కడ అప్లికేషన్ దగ్గర చూస్తూ ఉన్నాం కమింగ్ సూన్ అని. మరి ఈ ఆప్షన్ క్లిక్ here అనే ఆప్షన్ మనకు రేపటి నుంచి వస్తుంది. రేపటి నుంచి మీ యొక్క దరఖాస్తు అనేది మీరు పూర్తి చేయవచ్చు. మరి ఈ లింక్ యాక్టివేట్ అయిన తర్వాత AP TET July 2024కు మనం ఏ విధంగా దరఖాస్తు చేసుకోవచ్చు అనే దాని మీద ఒక వీడియోని మన BHASKARS AREA ద్వారా మీ అందరికీ అందించడం జరుగుతుంది. దాన్ని చూసుకొని మరి మీరు ఏ తప్పులు లేకోకుండా AP TET July 2024కు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక AP TET July 2024 website లోనే మరి TET notification, TET information bulletin, TET schedule, అలాగే టెట్ సిలబస్లు కూడా ఉన్నాయి. దానికి ఎదురుగా ఉన్నటువంటి క్లిక్ here అనే ఆప్షన్స్ ని క్లిక్ చేయడం ద్వారా మీరు వాటిని కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలాగే మీకు ఏమైనా సందేహాలు ఉన్నట్టయితే ఇక్కడ కాల్ సెంటర్ నంబర్స్ కూడా ఇచ్చారు. వీటిని మీరు వర్కింగ్ డేస్ లో ఇక్కడ ఇచ్చినటువంటి టైం 10 to 1 అలాగే 1:30 to 5:30 మధ్యలో మీరు కాంటాక్ట్ అవడం ద్వారా మీ యొక్క సందేహాలను కూడా నివృత్తి చేసుకోవచ్చు. ఇది AP TET July 2024కు సంబంధించిన సమాచారం. మరి త్వరలోనే మెగా DSC notification కూడా ప్రభుత్వం విడుదల చేయబోతోంది. మరి ఈ నేపథ్యంలో చాలా మందికి ఒక అనుమానం వస్తుంది, మేము ఆల్రెడీ గత ప్రభుత్వం విడుదల చేసినటువంటి DSC notification కు దరఖాస్తు చేసుకున్నాం, మరి ఇప్పుడు రాబోయే మెగా DSCకి మరోసారి దరఖాస్తు చేయాలా, మరోసారి ఫీజు పే చేయాలా అనే అనుమానం వస్తుంది. మరి ఈ అనుమానానికి మన ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి మరి సమాధానాన్ని ఇవ్వడాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఇప్పటికే ఎవరైతే గత ప్రభుత్వం విడుదల చేసినటువంటి DSCకి దరఖాస్తు చేసుకుని ఉంటారో అటువంటి వారికి మెగా DSC notification లో ఫీజు మినహాయింపు ఉంటుంది అంటూ అధికారుల సమీక్షలో విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు తెలియజేశారు. గత ఎన్నికలకు ముందు ప్రకటించిన DSCకి దరఖాస్తు చేసిన వారికి మెగా DSCలో ఫీజు మినహాయింపు ఇవ్వాలని మంత్రి లోకేష్ సూచించారు. ఎలాంటి విమర్శలకు తావు లేకుండా మెగా DSCని పకడ్బందీగా నిర్వహించాలని ఆదేశించారు. సచివాలయంలో మంగళవారం ఉపాధ్యాయ అర్హత పరీక్ష అనగా AP TET DSC నిర్వహణపై అధికారులతో సమీక్షించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మెగా DSC TET కు మధ్య ఎక్కువ సమయం ఉండాలని అభ్యర్థుల నుంచి విజ్ఞప్తులు వస్తున్నాయి. DSC ఎప్పుడు నిర్వహించాలనే అంశంపై అభ్యర్థులు, విద్యార్థి యువజన సంఘాల నుంచి అభిప్రాయాలు సేకరించాలి. పాఠశాలలో హేతుబద్ధీకరణకు తీసుకొచ్చిన Go.117 వల్ల కలిగిన నష్టంపై సమగ్ర నివేదిక ఇవ్వాలి. ఏపీ గిరిజన సంక్షేమ రెసిడెన్షియల్ పాఠశాలల్లో పొరుగు సేవల బోధనా సిబ్బంది డిమాండ్లపై అధ్యయనం చేసి వారికి నష్టం కలగకుండా తీసుకోవాల్సిన చర్యలపై నివేదిక ఇవ్వాలి అని ఆదేశించారు. వయోపరిమితిపై కూడా చర్చించి నిర్ణయం తీసుకుంటాం. మెగా DSCలో వయోపరిమితి సడలింపుపై చర్చించి తగు నిర్ణయం తీసుకుంటామని మంత్రి తెలిపారు. మెగా DSCలో కొన్ని జిల్లాలకు ఎస్జిటి పోస్టులు తక్కువగా ఉన్నాయని పలువురు తన దృష్టికి తెచ్చారని మంత్రి ప్రస్తావించగా, ప్రకాశం జిల్లాలో ఉపాధ్యాయుల పదోన్నతులపై కొంతమంది కోర్టును ఆశ్రయించారని, దీనివల్ల పోస్టులు తగ్గాయని అధికారులు వెల్లడించారు. అనంతపురం, శ్రీకాకుళం, నెల్లూరు జిల్లాల్లో న్యాయపరమైన వివాదాలను పరిష్కరించి పోస్టుల భర్తీకి చర్యలు తీసుకోవాలని మంత్రి ఆదేశించారు. పాఠశాలల్లో మధ్యాహ్న భోజన మెను ఎలా ఉండాలో తల్లిదండ్రుల నుంచి అభిప్రాయాలు సేకరించాలని అన్నారు.
ప్రైవేట్ పాఠశాలల అనుమతుల రెన్యువల్ విషయంలో అనవసర ఆంక్షలు విధించవద్దని లోకేష్ సూచించారు. టెట్ సిలబస్ లో మార్పు చేయలేదని, సిలబస్ వివరాలను వెబ్సైట్ లో ఉంచామని అధికారులు మంత్రి దృష్టికి తెచ్చారు. ఇక ఏపీ టెట్ సిలబస్ ఏమాత్రం మారలేదు. గతంలో అంటే మొన్న ఏపీ టెట్ ఏదైతే సిలబస్ తో నిర్వహించడం జరిగిందో అదే సిలబస్ తోనే ప్రస్తుతం ఏపీ టెట్ పరీక్షలు నిర్వహించబోతున్నారు. మరి ఏపీ టెట్ సిలబస్ మీద సోషల్ మీడియాలో వస్తున్నటువంటి వదంతులు నమ్మవద్దు అంటూ ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి తెలియజేయడం జరిగింది. దానికి సంబంధించిన సమాచారాన్ని కూడా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఏపీ టెట్ సిలబస్ పై అపోహ వద్దు, ఫిబ్రవరి 2024 టెట్ సిలబస్ ఆధారంగానే పరీక్షలు. పాఠశాల విద్యాశాఖ commissioner Suresh Kumar. AP TET July 2024 syllabus లో మార్పులు చేసినట్లు సోషల్ మీడియాలో వస్తున్న వదంతులు నమ్మవద్దని, ఫిబ్రవరి సిలబస్ ఇప్పుడు ఉందని ఉపాధ్యాయ అభ్యర్థులకు పాఠశాల విద్యాశాఖ కమిషనర్ సురేష్ కుమార్ విజ్ఞప్తి చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ఉపాధ్యాయ నియామకాల కోసం మెగా డిఎస్సి కంటే ముందుగా సోమవారం ఉపాధ్యాయ అర్హత పరీక్ష ఏపీ టెట్ నోటిఫికేషన్ ను విడుదల చేసిన సంగతి తెలిసిందే. నోటిఫికేషన్, ఇన్ఫర్మేషన్ బులెటిన్, పరీక్షల షెడ్యూల్, సిలబస్ తదితర వివరాలను ఇప్పటికే కమిషనరేట్ వెబ్సైట్ లో ఉంచామని పేర్కొన్నారు. అయితే పాత సిలబస్ ఉంచినట్లుగా సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతోందని, ఇది వాస్తవం కాదని అన్నారు. ఈ ఏడాది ఫిబ్రవరిలో నిర్వహించిన ఉపాధ్యాయ అర్హత పరీక్షకు నిర్ణయించిన సిలబస్ నే ప్రస్తుత టెట్ కు నిర్ధారించినట్టు వివరించారు. దానినే వెబ్సైట్ లో అప్లోడ్ చేశామని, ఈ సిలబస్ ఆధారంగానే అభ్యర్థులు పరీక్షకు సన్నద్ధం కావాలని తెలిపారు. కాబట్టి మరి మొన్న ఎప్పుడైతే ఏపీ టెట్ 2024లో మనకు ఏ సిలబస్ అయితే మొన్న పరీక్ష రాశారో అదే సిలబస్ ను ఏపీ టెట్ 2024 జూలై టెట్ కూడా మరి సిలబస్ గా ఇవ్వడం జరిగింది. ఆ సిలబస్ ని మీరు ఇక్కడ డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఏపీ టెట్ సిలబస్ అనే దానికి ఎదురుగా ఉన్నటువంటి ఆప్షన్ ను ఉపయోగించుకోవడం ద్వారా మరి అదే సిలబస్ ని ఇవ్వడం జరిగింది తప్ప దాంట్లో మార్పులు చేర్పులు ఏమీ లేవు అంటూ మరి విద్యాశాఖ కమిషనర్ క్లారిటీ ఇవ్వడాన్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇక నైపుణ్యాభివృద్ధితో యువతకు ఉపాధి కల్పన అంటూ విద్యాశాఖ మంత్రి లోకేష్ తెలియజేయడానికి చూస్తూ ఉన్నాం. రాష్ట్రంలో విద్యార్థులకు నైపుణ్య శిక్షణ ఇచ్చి ఉద్యోగాలు కల్పించేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందని మంత్రి నారా లోకేష్ తెలిపారు. నైపుణ్యాభివృద్ధి శిక్షణా శాఖ అధికారులతో మంగళవారం నిర్వహించిన సమీక్షలో మాట్లాడుతూ రాష్ట్ర యువతలో నైపుణ్యాలు గుర్తించి శిక్షణ ఇప్పించేందుకు నైపుణ్య గణన కార్యక్రమానికి ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. వివిధ రాష్ట్రాల్లో అధ్యయనం చేసి మెరుగైన విధానాలతో తదుపరి ప్రణాళికను సిద్ధం చేయాలి. విదేశాల్లో డిమాండ్ ఉన్న కోర్సులకు శిక్షణ ఇచ్చే అంశాన్ని పరిశీలించాలి అని ఆదేశించారు. సమావేశంలో నైపుణ్యాభివృద్ధి శిక్షణా శాఖ ముఖ్య కార్యదర్శి సౌరభ్ గౌర్, నైపుణ్యాభివృద్ధి సంస్థ ఎండి రాజాబాబు, ఉపాధి కల్పన శిక్షణ విభాగం director Navya, seed app CEO Srinivasulu పాల్గొన్నారు. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగుల యొక్క నైపుణ్య గణనను మరి తెలుసుకోవడానికి త్వరలోనే నైపుణ్య గణనను నిర్వహించబోతోంది. నైపుణ్యాభివృద్ధికి సంబంధించి యువతకు ఉపాధి కల్పన అనేది ప్రభుత్వం ధ్యేయంగా ఇక్కడ మనకు కనిపిస్తోంది.
మరి ఇవి AP TET July 2024 తర్వాత రాబోయే మెగా డిఎస్సి 2024కు సంబంధించినటువంటి సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారం, ముఖ్యంగా టెట్ మరియు డిఎస్సికి సంబంధించినటువంటి అప్డేట్స్ ను BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ అప్డేట్స్ మీరు ఎప్పటికప్పుడు మిస్ కాకుండా పొందాలి అంటే మన BHASKARS AREA YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.